టీడీపీ రాజకీయ కక్ష సాధింపు చర్యలు పరాకాష్ఠకు చేరాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు కాకాని పూజిత మండిపడ్డారు. అక్రమ కేసులో జైలు పాలైన రామకృష్ణారెడ్డి, వెంకట్రామరెడ్డిలను పరామర్శించిన ఆమె ప్రభుత్వం ఎన్ని వేధింపులకు గురి చేసినా వారి మనోధైర్యాన్ని దెబ్బతీయలేదని స్పష్టం చేశారు. కేవలం నాలుగు నెలల పాలనలోనే రాష్ట్రంలో ఎంతో మంది వైఎస్ఆర్సీపీ నేతలను జైలు పాలు చేశారని, ఇది ప్రజాస్వామ్యమా లేక రౌడీయిజమా అని ఆమె ప్రశ్నించారు.
ఈరోజు రామకృష్ణ అన్నని వెంకట్రామన్నని కలిసేసి వచ్చాము. ఫస్ట్గా చెప్పాల్సిందండి, చాలా గర్వంగా ఉంది కలిసి వచ్చిన దానికి రామకృష్ణ బ్రదర్ని కానీ. ఎందుకంటే కావాలని అసలు వాళ్ళకి సంబంధం లేని కేసు పెట్టి వాళ్ళని జైల్లో పెట్టి వాళ్ళ మనోధైర్యాన్ని దెబ్బతీయాలని చెప్పి ప్రయత్నిస్తే ఎంతో ధైర్యంగా వెళ్ళి కలిస్తే వీళ్ళు జైల్లోనే ఉన్నారా, ఇంత ధైర్యంగా ఎలా మాట్లాడుతున్నారు, నేను ఇంకైనా వేరే దగ్గరకు వచ్చానని ఒక్క సెకండ్ ఆలోచించాను. ధైర్యంగా ఉన్నారు, ఏ రకమైనటువంటి బెదిరింపులకు వాళ్ళు దడిచే వాళ్ళు కాదు, అది మనందరికీ తెలిసిందే. ధైర్యంగా చెప్పారు, ఏదైనా కానీ ఫేస్ చేస్తాము, ప్రజల కోసం కష్టపడినటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ, ప్రజల కోసం మాట్లాడే వాళ్ళని జైల్లో వేస్తున్నటువంటి పార్టీ లేకపోతే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పుకోవాలి. కూటమి ప్రభుత్వంలో నేను నేను పార్టీలోకి వచ్చింది ఎన్ని నాలుగు రోజులు అయ్యి ఉంటుంది, నాలుగు నెలలు అయ్యి ఉంటుంది. దీంట్లోనే ఎంతమందిని జైలు పంపించి ఉంటారండి ఈ షార్ట్ డ్యూరేషన్లోనే? జోగి రమేష్ అన్న, అంబటి రాంబాబు అంకులు, లేకపోతే ఈ రోజు వచ్చినప్పుడు పిన్నెల్లి బ్రదర్స్ కానీ ఎంతమందిని ఏం చేయాలని ప్రభుత్వం ఏం ఆలోచన చేస్తుంది? ఇన్వాల్వ్ అయినటువంటి సెకండ్ పార్టీ గురించి అసలు ఆలోచన కూడా చేయట్లేదు కదా. టీడీపీ కార్యకర్తలకు లా అండ్ ఆర్డర్ వర్తించదు, వైసీపీ కార్యకర్తలు లా అండ్ ఆర్డర్ పాటించినా కానీ వాళ్ళని జైల్లో వేస్తారు. ఇంకెక్కడుంది ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్? ఒక సంబంధం లేని కేసు తీసుకొచ్చి ఒకరిని కాదు ఇద్దరిని, ఒక కుటుంబంలో అన్నదమ్ములు ఇద్దరిని తీసుకొచ్చి జైల్లో పెట్టి, కేవలం ఆ కుటుంబమే కాదు ఆయన నమ్ముకున్నటువంటి ప్రజలెంత బాధపడుతున్నారు ఒక్కసారి ఆలోచించారా? వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు లేకపోతే నాయకులు కుటుంబ సభ్యుల్లాగా ఉంటాము. నాన్న వెళ్ళినప్పుడు నాకు ఆ బాధ తెలుసు, మా కార్యకర్తలు మా కుటుంబ సభ్యుల కంటే తక్కువ బాధపడలేదు. నమ్ముకున్న ప్రజలేమైపోవాలి, లేకపోతే కుటుంబ సభ్యులు ఏమైపోవాలన్న ఆలోచన కూడా లేదు కదా. మీరు రౌడీయిజం చేయండి, మీరు గూండాయిజం చేయండి, మీరు మర్డర్లు చేయండి, ఎవరినైనా దానికి ఆపాదించి వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పండి. తిరుమల లడ్డు అనేది it's not an issue, it's a devotion. మనుషులు భక్తిగా ఆలోచించాల్సినటువంటి విషయం. మీరందరూ అనుకుంటున్నారు తిరుమల లడ్డు అంటే ఏమైనా పెద్దదా చిన్నదా అని చెప్పి. నిజంగా రజనమ్మ చెప్పినట్టు తిరుమల లడ్డుని కూడా ఈ రకంగా కించపరిచేలాగా మాట్లాడడం అనేది చాలా తప్పండి. ఎందుకంటే నేను నాకు చిన్న సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. చాలాసార్లు తిరుమలకి వెళ్ళాలనుకొని వెళ్ళలేకుండా పోతాం మనం. కానీ అక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఎవరైనా ప్రసాదం తీసుకొస్తే ఆయన అనుగ్రహం పొందామన్న భావన వస్తుంది. అటువంటి దాన్ని కూడా రాజకీయం చేసినటువంటి పార్టీ కూటమి కూటమి పెద్దలు, నాయకులు. ఈరోజు ఏం తప్పు చేశారని వీళ్ళందరినీ జైళ్ళల్లో పెడుతున్నారు. రేపు నిజాలు బయటకు వస్తే కనీసం మీ మనస్సాక్షికైనా ఎవరైనా సమాధానం చెప్పుకోగలరా? నాకు అర్థం కాకుండా అడుగుతున్నాను. అంటే ఏమనుకున్నారు, మీకు మనస్సాక్షి కూడా లేదా? కూటమి పాలనలో మనకి అంతరాత్మ చెప్పే మాటలు కూడా మనం పక్కకు వదిలేసి పనిచేయాలని అనుకుంటున్నారా? కనీసం మీ నాయకులు మీ కార్యకర్తలను వచ్చి చెప్పమనండి, చేసేది న్యాయమే, జైల్లో పెట్టడం కరెక్టే అని చెప్పి. కనీసం వాళ్ళు చెప్పే పరిస్థితి కూడా లేదు కదా. ప్రజల గురించి పట్టించుకోవట్లేదు. వైఎస్ఆర్సీపీ నాయకులు అంటే కక్ష సాధింపులకు దిగుతున్నారు. మీ పాలనలో కనీసం మీకోసం పనిచేసిన కార్యకర్తలు సంతోషంగా లేరు. ఇంక ఏం సాధించినట్టు కూటమి పాలన? పంతొమ్మిది నెలలు అయిపోతే మీరు సాధించింది ఏంటి? ఎంతసేపు రావడం, ఏదన్నా స్కాములు చేయడం, ఏదన్నా ఎవరిదో ఒకరిని టార్గెట్ చేయడం, రెండే రెండు టార్గెట్స్ పెట్టుకొని ఉన్నారు. ఒకటి, మనం చేసిన తప్పు కప్పిపుచ్చుకోవాలి, డైవర్ట్ చేయాలి. రెండు, ఆ మనిషిని మనల్ని ప్రశ్నిస్తున్నారు కాబట్టి ఆ మనిషిని మనం ఇబ్బంది పెట్టాలి. దాన్ని మనుషులు ఎట్ట చూసినా ప్రజలు మనల్ని అసహించుకున్నా కానీ వీళ్ళు భయపడతారనేటువంటి ఆలోచనతో ఉన్నారే కానీ ప్రజలు ఈ రోజు మనల్ని అసహించుకుంటున్నారు, మన పాలనని ప్రజలే తప్పుపడుతున్నారు అనేది కూడా లెక్క లేకుండా పోయింది. ఈరోజు మేము అందరం ధైర్యంగా ఉన్నాం. ఆ రోజు నాన్న వెళ్ళినప్పుడు ఏ మాట చెప్పాను, ఈ రోజు అదే మాట చెప్తాను. మేము అందరం ధైర్యంగా ఉన్నాము. We are ready to face any situation. నా చివరి రక్తపు చుక్క వరకు ధార పోసి జగన్ అన్నని ముఖ్యమంత్రి చేసుకోవాలన్నటువంటి దృఢ సంకల్పంతో ఉన్నాము. కాబట్టి మీరు చేసే ఈ బెదిరింపులు, మీరు చేసే ఈ రాజకీయాలు మాకు అక్కర్లేదు. ప్రజలు మళ్ళీ మంచి రోజులు చూడాలనుకుంటున్నాను కాబట్టి మనస్ఫూర్తిగా ఖచ్చితంగా జగన్ అన్నని సీఎం చేసుకోవాలి అనేటువంటి గట్టి నమ్మకంతో మీరు మమ్మల్ని ఏం చేసినా కానీ మా ఈ ఆలోచనని కానీ మా ఈ టార్గెట్ని కానీ మార్చండి.